హలో సార్ వచ్చేసాం సార్ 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 ఆ రోజు సస్యమైన నాయకు వీడి సార్ ఇది చెప్పడానికి వచ్చావా మీ అమ్మాయి జాతకం నా దగ్గరకు వచ్చింది సెట్ అవ్వలేదు సార్ సెట్ అవ్వలేదు చేసుకుంటే సంగ్ర అయిపోయిందని అంటే నన్ను చేసుకుంటే మీ అమ్మాయి జీవితం బాగోదని ఓ ఇది ఎలా చెప్పాలా సార్ మా అన్నయ్య మీ ఈ జాతకంతో పాటు లోపల ఒక ఫోటో కూడా ఇచ్చాను ఆ ఇందాక ఫిగర్ ఆ అమ్మాయి మహాలక్ష్మిలా ఉన్నాను సార్ అయ్యో మహాలక్ష్మి కనపడలేదండి దారిలో పడిపోయినట్టు ఉంది సార్ పడిపోడమేంట్రా రానా వైస్ ఈ కాలంలో వాట్సాప్లో ఒక ఫోటో పెడితే అది చుట్టాలను గ్రూప్లో దాన్ని షేర్ చేసుకుని ముక్కు మొహాలు దరిద్రంగా వాళ్ళు కూడా అమ్మాయి ముక్కు పాలేదు మొహం పాలేదని కమెంట్ చేస్తాను అందుకే ఫోటో ఇలా పంపించాను అది పడిపోవడమేంట్రా ఒక ఫోటోని చూసుకోలేని వాడివి నీ పిల్లని ఎవరిస్తారురా అంటే మిమ్మల్ని అడిగావా ఏంటో మాట్లాడుతున్నారు మిమ్మల్ని అడిగావా రావా ఏయ్ నువ్వు ఏయ్ నువ్వు ఎవరు నా ఫ్రెండ్ మీ ఫ్రెండ్సా నా ఆయన మాదాపూర్ సిఐ ఆ సీ రక్షక బట్టలు ఏదో ఫ్యామిలీ మ్యాటర్ మాట్లాడుతారు ఫోటోని కదా లైట్ తీసుకోవచ్చు కదా లైట్ తీసుకోను నువ్వు లైట్ తీసుకోకు ఎక్కడి నుంచి పట్టుకొస్తావు అది నాకు తెలియదు వెళ్ళి తీసుకుని రా అవుట్ ఓకే నువ్వు వెళ్ళి తీసుకుని రా అప్పటిదాకా వీడిక్కడే ఉండి ఆ బెడ్ ఏ హే మీరేంటిరా ఏదో సేట్ కొట్టలో వంగరం తాగకట్టెట్టి వెళ్ళిపోతున్నాను నన్ను పెట్టిపోతున్నారు సార్ ఏంటిరా ఏదో టాయ్స్ గీస్ అంటున్నారు అది వాడడానికి తెచ్చుకున్నాను అంతే హలో ఎక్కడున్నారా అందరు చేస్తున్నారు ఒక ఇంపార్టెంట్ పని మీద ఉన్నాను మళ్ళీ చేస్తాను పెట్టి పెళ్లి కూతురి వెతకడం కంటే ఇంపార్టెంట్ పని ఏంట్రా నేను అదే పని మీద ఉన్నాను ఏం వెతుకుంటున్నారా వీడు ఏ ఫోటో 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 హలో వాడు అక్కడే ఉన్నాడా రే ఫోటో తీసుకుంటా మరి ఇప్పుడు వదిలేటరా బాబు ఉంచాడు అక్కడికే వస్తున్నాను దొరికిసిందా దొరికింది దొరికింది ఆగరా హలో మాస్టరు అమ్మా కూర్చుందా లుపులు ఏవద్దు వచ్చే ఫోటో వదిలే వదిలే అయ్యో ఫోసి ఫోసి వదిలే ఎన్నా నుంచి టెట్ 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 కదా ఇప్పుడు రాని మావండి నీకు ఇదిగో ఫోన్ ఆరా అతను ఉన్నాడా ఆ మన దగ్గర కూర్చోడా నువ్వు త్వరగా వస్తే మన ఆడ మొదలు పెడతా వద్దురా అతన్ని ఆడుకోమను అరే హలో పెట్టేసావా అమ్మో ఇప్పుడు ఈ నాకు పెడతాడు పెట్టి అలా అనొద్దు సార్ ఆపండి సార్ పైన సార్ రే విడు నా లైఫ్ తో ఆడుకుంటూనే మీరు హ్యాపీగా వాలీబాల్ ఆడతారా ఫోటో ఫోటో అయింది సార్ ఫోటో పదే పదే ఫోన్ చేసి టార్చర్ పెడుతున్నారు పొద్దున్న నుంచి రోడ్ల మీద వాడు తిరుగుతున్నాం నిమిషం నిమిషం కోసారి ఫోన్ చేసి మా టార్చర్ పెట్టుకుంటా ఫోటో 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 అంటే ఎడికల్ సార్ రాదు రేయ్ ఒకడు ఇలాగే వాగాడు ఇదో ఇక్కడ ఉన్నాడు ఉన్నాడు కదా మా నాన్నే ఉంచుకోరి రేపు పొద్దున ఫోటో తీసుకొచ్చి ఇచ్చేస్తాం నీకు ఏ లేదనుకో బానే కాదు అర్చగాని కూడా తీసుకుని దగ్గర పెట్టుకోరి ఇంకోసారి ఫోన్ చేస్తే మంచుకుంటూ చెప్తున్నాను హాయ్ అడుగుతారేంట్రా అడుగుతారండి ఇక్కడ ముందు నేను ఉంచుకోమంటే ఎక్కడ ఉంచుకుంటా సార్ హెట్ తీసుకురా ఆ హలో ఎక్కడ ఉంచుకోవాలో మాకు బాగా తెలుసు ఎక్కడ సార్దాపూర్ పోలీస్ స్టేషన్ అక్కడ గోల్డ్ అని స్పెషల్ టాయ్స్ ఉంటాయి ఎంజాయ్

ఏంటో తెలుసుకోవచ్చా సాయి గర్ల్ ఫ్రెండ్ పక్కనే పెట్టుకొని ఏం స్కానింగ్ చేస్తున్నావు డాలి షో అయ్యే వరకు నువ్వు అదే పనిలో ఉండు నా సైజ్ ఖచ్చితంగా చెప్తా చిన్నప్పుడు నాకు ఒక ఫ్రెండ్ ఉండేది రాత్రి బాత్రూమ్కి వెళ్ళొచ్చినప్పుడు కంగారుగా జంప్ చేసి బెడ్ మీద పడుకునేది ఎందుకు అని అడిగితే బెడ్ కింద దయ్యం ఉందనేది ఈ మధ్య తనకి పెళ్ళయాక కలిసా ఎలా ఉన్నావే అని అడిగితే ఇప్పుడు ఆ దయ్యంతోనే బెడ్ మీద పాడుకుంటున్నాను ఎంతమంది సింగిల్స్ ఓకే సింగిల్స్ చెప్పండి ఈ లైన్ ఏంటి ఇదే క్వశ్చన్ కప్పుల్స్ అడిగితే పసుపుతాడు అంటారు తాడా అది మన కాన్సెప్ట్ కాదు మన కాన్సెప్ట్ ఏంటంటే దిస్ సైడ్ సింగిల్స్ ఆల్వేస్ ద రైట్ సైడ్ దిస్ సైడ్ మ్యారీడ్ కపుల్స్ ఆల్వేస్ ద రాంగ్ సైడ్ లెఫ్ట్ సైడ్ యా బట్ టాపిక్ లెఫ్ట్ రైట్ గురించి కాదు సెంటర్ పెళ్లి చేసుకోబోతున్నా తకిట తదిమి తంగాన బ్యాచ్ గురించి వీళ్ళు పెళ్లి చేసుకోవాలా వద్దా చేసుకుంటే లైఫ్ ఏమవుతుంది చేసుకోకపోతే ఇంకేమవుతుందో ఎవరిని చేసుకోవాలి ఎలా సెలెక్ట్ చేయాలి అని ఐఏఎస్ క్వశ్చన్ పేపర్ అందుకున్న ఎల్కేజీ స్టూడెంట్ లా ఉంటారు ప్రజెంట్ నేను కూడా తగ్గిట తది నా బ్యాచ్ లోనే ఉన్నాను సో సింగిల్స్ దాటే వచ్చా కపుల్స్ సింగల్స్ ఏమో మ్యారేజ్ ని అలా చందమామలా చూస్తారు అందంగా పోయిట్రీలా కపుల్స్ ఏమో చంద్రమండలం మీద దిగినట్టు ఫీల్ అవుతారు ఎటు చూసినా రాళ్ళు రప్పలు నో గ్రావిటీ నో ఆక్సిజన్ సవ్వకేషన్ కదా చంద్రమండలం మీదకి వెళ్ళాలంటే ఇస్రో నాసా క్లాసెస్ ఉన్నాయి రిలేషన్షిప్ లోకి వెళ్ళాలంటే మనమే ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేయాలి మనమే గ్రావిటీ క్రియేట్ చేయాలి ఈ విషయం మా సుబ్బుకు అర్థం కాలేదు నీకు ఎలాంటి వాడు కావాలో చెప్పు హైట్ ఎంత కావాలో చెప్పు చదువు ఎంతో చెప్పు ఆస్తి ఎంతో చెప్పు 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 అంటుంటే నేనే చెప్పాను తెలుసా నా కాబోయేవాడు నా చెప్పుతో సమానం నా సైజ్ నాకు కావాల్సిన సైజ్ రెండు ఒకటే సైజ్ ఎయిట్ ఇది నేను ఇది నాకు కాబోయేవాడు ఈ దేవుడున్నాడే ఈ రెండింటినీ షోరూంలో లో పెట్టినట్టు పెట్టకుండా గుడి ముందుల చెప్పుల్లాగా ఒకటి ఎక్కడో విసిరేసి నన్ను ఇక్కడే వదిలేశాడు నేను ఈ లైన్ దాటే తొందరలో దొరికిన చెప్పులు వేసుకున్నానే అనుకో చూడ్డానికి పక్కపక్కన పక్కన జతలా కనిపించినా ఒక లెగ్ క్యాట్ వాక్ చేస్తుంది ఇంకో లెగ్ మూన్ వాక్ చేస్తుంది ఈ చెప్పుల కాన్సెప్ట్ మా సుబ్బుకి చెప్తే చెప్పొచ్చు చప్పచకొర్తా చెప్పిన సంబంధం చేసుకో అంటాడు సుబ్బు మా నాన్న ఐ ఆర్ గైండింగ్ లైఫ్ పార్టనర్ ని సెలెక్ట్ చేసుకునే విషయంలో తేడా వస్తే బెడ్ మీద దయ్యం తోపడు కాల్చేస్తా థాట్స్ ఆల్ ఫర్ టుడే దిస్ ఇస్ సుభాస్ మనం ఎందుకు వచ్చాం ఇక్కడికి వెళ్లి ఫోటో అడుగు వెళ్ళు వెళ్ళు hey that is ఇదిగోండి మిషు థ్యాంక్ యూ అండి షో సూపర్ గా ఉంది రియల్లీ థ్యాంక్ యూ జోక్స్ అయితే అదిరిపోయే యాక్చువల్ గా లైఫ్ లో ఇప్పుడు నేను ఈ లైన్ మీదే ఉన్నాను ఓ థాంక్యూ దట్ మీ హియర్ వై రోజుల నా పెళ్లి ఓ కంగ్రాట్స్ థాంక్స్ కానీ మీ వల్ల ఒక ప్రాబ్లం వచ్చింది నాకు నా వల్ల మీ ఫోటో వల్ల నాకు వచ్చిన సంబంధాల్లో మీది ఒకటి జాతకం సెట్ అవలేదు తిరిగి ఇద్దామని మీ నాన్న దగ్గరికి వెళ్తే అందులో ఫోటో మిస్ అయింది అక్కడ మొదలైందండి టార్చర్ నూట నలభై మిస్ కాల్స్ అండి అదిగో ఇంకోటి దప్పసనండి ఓ మా సుబ్బు దగ్గర ఇరుక్కున్నావా అందుకే మీతో ఫోటో ఇచ్చేస్తే మీ నాన్నకి ఇచ్చేసి ఈ లైన్ దాటేసి హ్యాపీగా పిల్ చేసుకుని యూఎస్ వెళ్ళిపోతానండి ఈ లైన్ దాటడం ఎంత కష్టమో అని గంట షో చేస్తే నువ్వేంటి ఇలా ఇస్తే అలా దాటేస్తానంట నాకంత అంత కన్ఫ్యూజన్ లేదండి నా క్లారిటీస్ నాకు ఉన్నాయి అబ్బ డార్లింగ్ నాకు కాఫీ చెప్పు షా అనా ఒక బ్లాక్ కాఫీ మీ ఫోటో ఇస్తే ఫోటోనే కదా

ఫ్యామిలీస్ కలవటం బాగా చూసుకోవడం అదే కదా అది కూడా కదా కిడ్స్ వితౌట్ కిడ్స్ నో హ్యాపీ మ్యారీడ్ లైఫ్ మా బావ చెప్తూ ఉండేది కాదా లాస్ట్ చెప్పా లాస్ట్ ఛాన్సా వన్ మినిట్ ఫస్ట్ ఇదే చెప్పాల్సింది లవ్ అండి లవ్ లేకుండా మ్యారీడ్ లైఫ్ లేదు కదా కరెక్ట్గా చెప్పాను కదా ఇచ్చేస్తారు కదా అయ్యో ఏమైంది పోయా ఇంతకన్నా ఏముంటుందండి కొంచెం వైల్డ్ గానా

సెక్యూర్డ్ లైఫ్ అన్ని పనులు షేర్ చేసుకునే హస్బెండ్ కావాలి ఐ ఐనీ డొమెస్టిక్ సపోర్ట్ నాకు జాయింట్ ఫ్యామిలీ అంటే చిరాకు ఐఎమ్ ఇంకేముంటుంది కాదా ఇంకేముంటుందండి మ్యారీడ్ లైఫ్ లో అందరూ ఇవే ఎక్స్పెక్ట్ చేస్తారు కదా కొంచెం వైల్డ్ గా థింక్ చేయి డాలి వైల్డ్